అదే మొత్తం నలుపులు వచ్చేసింది, డార్క్ అయిపోయినాయి. పోయిన సంవత్సరాన్ని నంబర్ 5 చూడండి ఎంత డార్క్ అయిపోయింది, నల్లగా అయిపోయింది. చూడడానికి బ్రహ్మాండంగా ఉంది సైజులు, నల్లగా అయిపోయినాయి. 8,500 వేసారంట. 10,000 కూడా రాయలేదు ఎవరు, 8,500 అడిగారండి. ఎంత సైజులు ఉన్నాయి చూడండి. పోయినాడు అది డార్క్ నలుపులు తిరిగిపోయినాయి. డీలక్స్ క్వాలిటీ డీలక్స్ అండి, సూపర్ 10 16,500 వేశారు.
నెంబర్ 5 బంగారం బెస్ట్ బాబాయ్, 2 లాట్లు
బెస్ట్లు నంబర్ 5. సైజ్ తక్కువైనా బెస్టే.
88 బస్తాలు.
పోయిన సంవత్సరానికి తేజ 12,500 అడుగుతున్నారంట మొత్తం. ఇంట్లో డ్యామేజ్ లాగా ఉన్నాయి కాయలు. ఇట్లా బాగున్నాయి కానీ ఇది డ్యామేజ్ అయింది. మీడియమే కానీ, మీడియం బెస్టే కానీ బంగారం మీడియం కింద వచ్చిందిలేండి. 11,000 వేసారు. కలర్ డార్క్ వచ్చింది, మీడియమే మంచి. కోమలి బెస్ట్, డీలక్స్ ఏం కాదు. ఈ కలర్లు అంతగా లేవు, చమక్కలేదు. 12,500, 12,700 వేశారు. దీంట్లోనే ఇంకో డీలక్స్ 13,000 వేశారంట కోమలి. కాకపోతే అది కుట్టేసి ఉంది. ఇది మాత్రం 12,700 వేశారు. బెస్ట్లు కోమలి. కుబేరాలండి డీలక్స్ 13,500 వేశారు. కుబేరా డీలక్స్ మా సైజు ఉంది, డీలక్సే 13,500. ఏసీ కూడా పట్టుకుంటే కూలింగ్ బాగుందండి. 355 బ్యాడ్కి బెస్ట్ ఈ సంవత్సరాన్ని. కలర్ బాగుంది, సైజ్ తక్కువ కాబట్టి 13,000 రాశారు. తొడియాలకి తీసేవాళ్ళే రాశారు. బెస్ట్, సైజ్ తక్కువ, కలర్ మాత్రం బాగుంది.
కలర్ లేదు,
ఒరిజినల్ 355 బ్యాడ్. ఇంకో ఏరియా బాగుంది, 13,000 రాశారు.
జస్ట్ నెంబర్ 5 మరి డార్క్ కలర్ వచ్చింది. నెంబర్ 5 ఇంకోలి అంట. పోయిన సంవత్సరానికి తెలపర తిరగలేదు చూడండి. ఈ కలర్ మీద తెలపర తిరగవు. ఇంకోలి ఏరియా బెస్ట్ లాస్ట్ ఇయర్ ఈ నెంబర్ 5 12,000 అంట. ఇది 18,000. ఇది డీలక్స్. ఉన్న దాంట్లో డీలక్స్ 18,200 వేశారు తేజ. ఇది కూడా నెంబర్ 5 లాగా ఉంది, కానీ కలర్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. బెస్ట్ కలర్ మాత్రం హైలైట్. సైజ్ తక్కువైనా ఈ చూసి నెంబర్ 5 అన్నారు. ఒరిజినల్ 349 అయితే కాదు, సైజు లేదు. ఎక్కడ కాయ ఉంది. మీడియం బెస్ట్ ఈ రకాలు 12,500, ఇవి వచ్చేసి 13,000. మీడియం బెస్ట్లో ఇది మంచిది. ఇది 12,500 నుంచి 13,000 వేశారు. మంచి బాగుంది, సైజులు ఉన్నాయి, రంగులు ఉన్నాయి. Medium best. Best 334 14,000, 14,500 ఇద్దరు వేశారు. 16,000 అడుగుతున్నారంట. రోమి 26 డీలక్స్, కాకపోతే సూపర్ డీలక్స్ ఏం కాదు. సింజెంటా 5531 సింజెంటా. పోయిన సంవత్సరానికి రంగులు బాగున్నాయి, బాగా పెద్దగా పెద్దగా ఏం తిరగలేదు, రంగులు బాగున్నాయి. చూడండి 9,500. ఇవి అయితే 9,000 వేశారు, ఏమో 9,500. మీడియం బెస్ట్లు తేజలు ఇవేమో 16,500 వేశారంట. ఇదేమో 17,000 వేశారు. రంగు బాగుంది. మీడియం బెస్ట్లు తేజ.
17,000, 16,500. షార్క్ మీడియం బీహార్ వాళ్ళు కొన్నారు. షార్క్ తేజ కాదు, షార్క్. 13,000 అంట మీడియం షార్క్, బీహార్ వాళ్ళు. మీడియం బెస్ట్ క్లాసిక్ 11,000 ఒకళ్ళు, 11,500 ఒకళ్ళు రాశారు. క్లాసిక్ మీడియం బెస్ట్, రంగు డార్క్ కలర్ వచ్చింది. లావు టైప్ వచ్చింది. బెస్ట్ షార్క్ వన్ 15,500 వేశారు.
ఒక్క నిమిషం.
ఇది మీడియం కాకపోతే 14,000 రాశారు. డార్క్ కలర్, సైజ్ తక్కువ ఉంది, 14,000 రాశారు. 14,000 రాశారు. మీడియమే కానీ మంచి సైజులు ఉంటాయి, లైట్ కలర్ కాబట్టి. తేజాలు 15,000 వేసారు. సైజులు ఉంటాయి బాగా, మీడియమే కానీ లైట్ కలర్ కాబట్టి. ఇవి కూడా బెస్టే. ఈ కాబట్టి 12,500 రాశారు. 12,500 నుంచి 13,000 మధ్యలో వేశారండి బెస్ట్లు. మీడియం బెస్ట్ కాదులేండి, బెస్ట్ ఇది బాగుంది. ఉన్న దాంట్లో బెస్ట్ అనుకోండి. ఆరుమూరు 13,000 వేశారు. బాగుంది చూడండి అసలు. 13,000 వేశారు బెస్ట్. అంటే 12,700 వేస్తే ఇంకోళ్ళకు 13,000 రాశారు. మీడియం బెస్ట్ కాకపోతే రంగులు బాగుంది. 3-4 అని 12,000 వేశారు. ఒరిజినల్ 3-4 అనండి. సైజు ఉంది, బాగుంది రంగు. మెయిన్ ఏంటంటే రంగు కూడా సూపర్, థమ్స్అప్ కలర్ అంటారు చూసారా. మీడియం బెస్ట్ 3-4 అని ఒరిజినల్. మళ్ళీ చూడండి రంగు థమ్స్అప్ కలర్ ఎట్టుందో. మీడియం బెస్ట్ ఆరుమూరు 12,000 రాశారు. చమక్కులేదు దీంట్లో.
అడిగే కాకపోతే కాస్త బాగుండయి, మీడియం బెస్ట్ అనుకోండి. కాకపోతే ఇవి తొడేలో వాళ్ళకి పనికిరావు. రాసు మన పౌడర్ వాళ్ళు కొన్నారు. 10,000 వేసారు. మీడియం బెస్ట్లో మచ్చకాయ తగులుతున్నాయి దీంట్లో. ఇదిగోండి, అవి తగులుతున్నందువల్ల 10,000 రాశారు. బ్యాడిగే పోయిన సంవత్సరాన్ని చూడండి, 8,000 రాశారు. ఎట్లయిపోయింది చూడండి, డ్యామేజ్ అయ్యింది. 8,500 రాశారు. రంగులు బాగున్నాయి. 334 తాళ్ళు 6,000 వేశారు. 3-4 అంతాలండి, 6,000 రాశారు. రంగు ఉందిలే కానీ ఇవి తగులుతున్నాయండి. ఈ తగులుతున్న వల్ల 6,000 రాశారు. రంగు కూడా ఉంది మళ్ళీ. ఇవి కూడా అంతే, 3-4 అంతాలు. అందులో రుద్రాక్ష కలర్, ఇది థమ్స్అప్ కలర్ అంటారు. 5531 డీలక్స్ 13,500 రాశారు. మళ్ళీ 14,000 చెబుతున్నారు, ఎందుకంటే క్వాలిటీ ఇది డీలక్స్. అందులో ఈ సంవత్సరాన్ని అందులో థమ్స్అప్ కలరు సూపర్ డీలక్స్. పిక్కలు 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 సీడు పిక్కలైనా రంగులు బాగున్నాయి. 7,000, 7,500. 3-4 three original 3-4 deluxe ఏం కాదు, బెస్ట్ తేజ బెస్ట్. 17,500 వేశారు. 17,500 వేశారు. కలర్ బాగుంది, బెస్ట్. కానీ డీలక్స్ తేతాలు మాత్రం సూపర్గా ఉంది క్వాలిటీ. 10,000 అంతమించి రాయల. డీలక్స్ తాలు 10,000 వేశారు తేతాలు.